శ్రీఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవ సమయంలో లోక కళ్యాణార్థం శ్రీ సామ్రాజ్యలక్ష్మి యాగ మహోత్సవ కార్యక్రమం బుధవారం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. శ్రీకాకుళం జిల్లా కేంద్రం గుడివీధిలో వెలసి ఉన్న శ్రీఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమం 3 రోజులు జరుగుతుందని ప్రముఖ నాడీ జ్యోతిష్యులు, హోమ సహస్రావధాని బిరుదాంకితులు రామానందనాథ మురపాక కాళిదాసు యాజీ తెలిపారు. ఆయన ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు అరవెల్లి శ్రీరామూర్తి శర్మ పర్యవేక్షణలో శ్రీ సామ్రాజ్యలక్ష్మి యాగ మహోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ తొలి రోజు కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారిణి మునగవలస సుకన్య, ఆలయ సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ శారదాంబాదేవ్యే నమో నమః. మాతా పితా గురుదేవతా సహిత సమస్త తీర్థకోటి దేవగో బ్రాహ్మణ దేవతోభ్యో నమః. అస్మద్గురు పరమపూజ్య సద్గురు శ్రీకృష్ణయాజనే నమో నమః. శుభోదయం స్వామి. మనం యావత్పూర్వ సంకల్ప ప్రకారం కూడా ఈరోజు మనం తిరుమల గోగర్భ తపోవన క్షేత్రంలో ఏదైతే మహాభారత యుద్ధానంతరము కూడా పాండవులకు బ్రహ్మహత్యా దోషం ఏదైతే ఆపాదించబడిందో ఆ బ్రహ్మహత్యా దోష నివారణ కోసం తిరుమల క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి గోగర్భ తపోవనాశ్రమంలో శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం కూడా అక్కడికి వెళ్ళి తపస్సు చేసి బ్రాహ్మణుడికి గోదానం ఇమ్మని కృష్ణ పరమాత్మ ఆదేశానుసారం కూడా పాండవులు తపస్సు చేసేటప్పుడు గోదానం పట్టడానికి బ్రాహ్మణుడు కూడా దొరకని అంత మహా పాతకములు వాళ్ళకి ఆపాదింపబడ్డాయి. కాబట్టి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే అక్కడికి వచ్చి బ్రాహ్మణ రూపంలో పాండవుల దగ్గర నుండి గోదానం అందుకొని వాళ్ళని పాపకర్మ విముక్తులు చేశారని మనకి స్థల పురాణం చెబుతుంది. అందుకు అక్కడ పాండవ గుహ, ఈశ్వరుడు క్షేత్రపాలకుడిగా కొలువై ఉన్నటువంటి ఆ తిరుమల గోగర్భ క్షేత్రంలో మనం 9వ తారీఖున ఆ కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఆ సమయంలో అక్కడ జరగవలసిన కార్యక్రమం శ్రీకాకుళము అరసవిల్లి క్షేత్రానికి సమీపంగా ఉన్నటువంటి శ్రీ ఉమా రుద్రకోటేశ్వర స్వామి వారి దేవాలయంలో సామ్రాజ్య మహాలక్ష్మి యాగమని మన సంకల్పం చేసి మన పీఠంలో సంకల్పం చేసుకున్నటువంటి ఆ కార్యక్రమాన్ని 16 మంది బ్రాహ్మణులు కూడా అక్కడ జపములు పారాయణలు పూర్తి చేసుకుని ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మనం నిర్వర్తించుకుంటున్నాం ఈ 3 రోజులు. అయితే ఇక్కడే ఈ కార్యక్రమం పెట్టడానికి గల కారణం ఏమిటి అనేటటువంటి దానికి ఇక్కడ క్షేత్ర పురాణము, స్థల పురాణాన్ని మనం పరిశీలిస్తే అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి క్షేత్రం, దాని గురించి మీరు వినే ఉంటారు. కానీ అంతకన్నా ముందుగానే అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి క్షేత్రం అక్కడ వెళ్ళడానికి, సూర్య భగవానుడు అక్కడ కొలువై ఉండడానికి ప్రధాన కారణము స్వామివారు. దీనికి మహాభారతంలో కూడా ఒక చరిత్ర ఉన్నది. అదేమిటంటే మనకి పురాణాలు చెప్తుంటాయి, శాస్త్రాలు. కర్త కారయితా చైవ ప్రేరకశ్చ అనుమోదకః సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగినః. ఒక మంచి పని కానీ చెడ్డ పని కానీ ఏదైనా ఒక సంఘటన సంభవిస్తే దాని తాలూకా ఫలితము నలుగురికి సమానంగా పంచబడుతుందని శాస్త్రవాచ. చేసేవాడికి, చేయించేవాడికి, చూసేవాడికి, చేయమని ప్రేరేపణ చేసేవాడికి నలుగురికి కూడా సుకృతం దుష్కృతం చేయవ చత్వారి సమభాగినః. మంచి పనైనా చెడు పనైనా సరే ఈ నలుగురికి కూడా సమభాగంలో చెందుతుందని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. మహాభారత యుద్ధానంతరం కూడా బలరాముడు వేదనతో శ్రీకృష్ణ పరమాత్మను అడిగాడు. అనేక మంది కుటుంబస్తులను, రాజులను, గురువుల్ని కూడా చంపబడడం అనేటువంటి ప్రత్యక్షంగా నా కళ్ళతో నేను చూశాను. కాబట్టి అది ఒక పాపకర్మ దోషంగా నాకు ఆపాదింపబడింది. ఈ పాప ఫలితము పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పమని బలరాముడు శ్రీకృష్ణ పరమాత్మను అడిగితే వెంటనే కృష్ణ పరమాత్మ చెప్పారు, నువ్వు బలరాముడు తాలూకు ఆయుధం ఏమిటి? నాగలి. ఆ నాగలితోని భూమిని నువ్వు దున్నితే పాతాళగంగ బయటకు వస్తుంది. ఆ పాతాళగంగ ఎక్కడైతే ప్రవహిస్తుందో అక్కడ 5 లింగములు ప్రతిష్ఠింప చేయమని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆదేశానుసారము వెంటనే బలరాముడు నాగలితో భూమిని దున్నిన వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విధంగా ఆ పాతాళగంగ లోపల నుండి భూమి మీదకి ప్రవహించింది. ఆ నదినే నాగావళి అంటే నాగలితో స్వామివారు భూమిని ఇచ్చేసేటప్పుడు పాతాళగంగ బయటికి ఉద్భవించింది కాబట్టి నాగావళి అని పేరు పెట్టి ఈ నాగావళి నదీ తీరంలోనే పంచలింగములను బలరాముడు ప్రతిష్ఠించాడు. అందులోనే ఇది ఉమారుద్రకోటేశ్వర స్వామివారిని ఇక్కడ బలరాముడు ప్రతిష్ఠ చేశారు. మనకి 5 లింగములు, పంచలింగములు. ఒకటి శ్రీకాకుళ క్షేత్రంలో ఇక్కడ బలరామస్వామిగా, అలాగే ఒరిస్సా సరిహద్దుల్లో పాయకపాడు, గుంప అని అక్కడ 2, ఇక్కడ దగ్గరలే కళ్ళేపల్లి అన్నట్టు ఇంకొకటి, ఇలాగా సంగాము ఇక్కడికి దగ్గరలో సంగామన క్షేత్రం ఉంది. ఇక్కడ ఈ 5 క్షేత్రాల్లో కూడా బలరాముడు స్వామివారిని ప్రతిష్ఠించాడు. అందుకే విశేషంగా కృష్ణ పరమాత్మ ఆదేశానుసారంగా బలరాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ ఈ దేవాలయానికి ఒక విశేషమైనటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే ఎక్కడైనా శివుడి తాలూకు ఆలయంలోని అటుపక్క గణపతి, ఇటుపక్క అమ్మవారు, శివ పరివారం ఉంటుంది. కానీ కృష్ణ పరమాత్మ ఆదేశానుసారంగా ఇక్కడ ప్రతిష్ఠించారు కాబట్టి ఈ ప్రక్కనే స్వామివారికి వేణుగోపాల స్వామి, కృష్ణుడి తాలూకా ఆ అవతారం ఏదైతే ఆ స్వామివారిని పరివార దేవతగా పెట్టి ఇటుపక్క అమ్మవారిని పెట్టారు. విశేషంగా ఇక్కడ అక్కడ చూడండి నందీశ్వరుడు చరిత్ర. అరసవిల్లి క్షేత్రం ఉద్భవించడానికి దీనికి కూడా ఒక స్థల పురాణం ఉంది. ఏమిటయ్యా అంటే ఎప్పుడైతే ఆదేశానుసారము బలరాముడు స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించాడో, ఒకరోజు రాత్రి దేవేంద్రుడు స్వామివారి దర్శనానికి వస్తారు. వచ్చేటప్పుడు నంది, భృంగి, శృంగి వీళ్ళందరూ కూడా ఈ రాత్రి సమయంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వీలు లేదని దేవేంద్రుడు చెప్తారు. అయినప్పటికీ కూడా దేవేంద్రుడు నేను దేవతల తాలూకా చక్రవర్తిని కాబట్టి నాకు ఎటువంటి ఆటంకం ఉండదని చెప్పి అహంకారంతో.